బాలన్న కొంచెం వెనక్కి.
హరి ఓం దేవీం వాచమంతాం దేవా విశ్వరూప పశుపోపసంతీతాను మంత్రేషు జనార్దన ఆపదామ భర్తారం దాతారం సర్వదుపదాం
అయిపోతుంది ఇప్పుడు.
dvraobjk@gmail.com.
యోగాభ్రామం శ్రీరామం సర్వమంగళ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
మరన్న జరగాలి. సైలెంట్ నువ్వు వస్తావు, నువ్వు కూడా వస్తావు, అడ్డం రావు.
హరి దేవత మమ ఉపాసారా పరమేశ ప్రీత్యర్థం శుభ మంగళ ముహూర్తే అద్య బ్రాహ్మణ వరహ కల్పే వైవస్వతమంత్రే కలియుగ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన స్వస్తి నామ సంవత్సరే ఆషాఢ మాసకుల పక్షే ఉత్తరాయణే వాసరా వాసర వాసరే అస్మిన్ దర్శే విద్యజ్ఞ గ్రామ నివాసే లక్ష్మీదేవి స్థిర నివాస గృహ ప్రారంభేన షోడశోపచార పూజనం చ మహం కరిష్యే.
అయ్యగారు
మీరు కొట్టారు కదా.
అందులో కొడతారు అన్న, దానిలో కొడతారు.
అలా అలా కూడా గుంత చేసి గుంతలో పడ్డది.
మళ్ళీ మళ్ళీ కూడా.
రైట్,
అక్కడ గుంత, అక్కడ అక్కడ అక్కడ
బాగుంది సార్.
దైవీ స్వస్తి.
చైర్మన్ శరత్రావు గారికి, అదేవిధంగా బ్యాంక్ సిఇఓ గారు సత్యనారాయణ గారికి, ఇతర సిబ్బందికి మరియు పాలక వర్గానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి రోజు సొంత భవనానికి 40 లక్షలతో స్థలాన్ని సేకరించి దీని నిర్మాణానికి 60 లక్షలు వెచ్చించి త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఈ బ్యాంక్ ఆదాయం కూడా దాదాపుగా 70 కోట్లు బిజినెస్ నడుస్తూ ఉన్నది. దీనికి అనుబంధంగా వేరే కాంప్లెక్స్ కట్టడము, ఫంక్షన్ హాల్ కట్టడం కూడా చేయడం జరుగుతూ ఉన్నది. శరత్రావు గారి అధ్యక్షతన ఈ బ్యాంక్ అన్ని విధాల పురోగతి సాధిస్తూ ఉన్నది. త్వరలోనే అది 100 కోట్ల బిజినెస్ కూడా దాటుతుందని ఆశిస్తూ ఉన్నాం అన్న ఆధ్వర్యంలో. మరి ఇది త్వరలోనే ఏ ఆటంకాలు అవరోధాలు లేకుండా మరి త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
గ్రూప్ అని ఉంటుంది, అందులో ఇవి పాల్గొన్న వాళ్ళ పేర్లు అన్ని
డైరెక్టర్లు, చైర్మన్, డైరెక్టర్లు, మీ బ్యాంక్
డైరెక్టర్లు, పాల్గొన్న వాళ్ళు
ఫోటో
బయట వాళ్ళు అయితే
మేము
అదే
అవసరం లేదు.
మనం
పాలకవర్గం వచ్చిన వాళ్ళు.
ఓకే. అధికారులు.